మన దేశానికి స్వాతంత్రం వచ్చింది పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను అన్నది తెలిసిందే. కానీ ఆగస్టు పద్నాలుగు అర్ధరాత్రి వచ్చింది. అప్పటికే పదిహేను ఎంటర్ అయింది కాబట్టి ప్రతి ఏటా ఆ రోజున వేడుకలు చేసుకోవడం ఒక సంప్రదాయంగా ఉంది. ఇదిలా ఉంటే ఈ దేశానికి స్వాతంత్ర్యం వచ్చిన రోజున ఏమి జరిగింది? అసలు జాతిపితగా పేరు గడించిన మహాత్ముడు ఎక్కడ ఉన్నారు అన్నది ఎవరికైనా ఆసక్తిని కలిగించేదే. ఇంకా చెప్పాలంటే ఈ తరానికి దానికి గురించి తెలియాల్సి ఉంది. దేశం అప్పటికి రెండు వందల ఏళ్ల పాటు దాస్య శృంఖలాలో మగ్గింది. స్వేచ్ఛా వాయువులు తొలిసారి పీల్చుకుంటున్న తరుణం అది. దేశమంతా ఆ సంబరాలలో మునిగి తేలుతున్న వేళ మహాత్మా గాంధీ కూడా ఉండాలి కదా. కానీ ఆయన ఈ సంబరాలలో ఎందుకు పాల్గొనలేదు అన్న ప్రశ్న ఉంది. వాటికి ఒక జవాబు అయితే గాంధీ ఈ వేడుకల సమయంలో అంటే పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున ఢిల్లీలో లేరు. ఆయన ఆ రోజున బెంగాల్లో ఉన్నారు. బెంగాల్లో నోవాఖలీలో ఉన్నారు. అప్పటికే దేశ విభజన గాయాలు చాలా పెద్దవిగా మారి బెంగాల్ అల్లకల్లోలం అయింది. దాంతో గాంధీ హిందూ ముస్లింల మధ్య మత ఘర్షణలను అడ్డుకోవడం కోసం అక్కడ నిరాహార దీక్ష చేస్తున్నారు. ఆ విధంగా ఆయన తొలి స్వాతంత్ర వేడుకల్లో పాలు పంచుకోలేదు అన్నమాట. ఆయన పంతొమ్మిది వందల నలభై ఎనిమిది జనవరి ముప్పైన హత్య కావించబడ్డారు. కాబట్టి రెండవ వేడుకల నాటికి లేకుండా పోయారు. మొత్తానికి చూస్తే ఆగస్టు పదిహేను వేడుకలలో గాంధీ ఎప్పుడూ పాల్గొనలేదు అని తేటతెల్లం చేస్తోంది గత చరిత్ర. సరే, దానికంటే ముందు ఆగస్ట్ పదిహేనున స్వాతంత్రం దేశానికి లభిస్తుందని తెలియగానే పండిట్ నెహ్రూతో పాటు సర్దార్ వల్లభాయ్ పటేల్ గాంధీకి ఒక లేఖ రాశారు, మీరు తప్పనిసరిగా వేడుకల్లో పాల్గొనాలని. దానికి గాంధీ బదులిస్తూ హిందూ ముస్లింలు ఘర్షణలు పడుతున్న వేళ తాను సంబరాల్లో పాల్గొనలేనని చెప్పేశారు. ఈ ఘర్షణలు ఆపడానికి తన ప్రాణాలు అయినా ఇస్తాను అని కూడా ఆయన చెప్పారు. మరోవైపు చూస్తే దేశానికి తొలి ప్రధాని కాకుండానే జవహర్లాల్ నెహ్రూ స్వతంత్ర భారతదేశాన్ని ఉద్దేశించి ఒక చారిత్రక ప్రసంగం చేశారు. ట్రిస్ట్ విత్ డెస్టినీగా పేర్కొనే ఆ ప్రసంగం ఆగస్టు పద్నాలుగున అర్ధరాత్రి వైస్రాయ్ లాంజ్ అంటే ఈ రోజున ఉన్న రాష్ట్రపతి భవన్ నుంచి ఇచ్చారు. అలా నెహ్రూ చేసిన ప్రసంగాన్ని ప్రపంచమంతా ఎంతో ఆసక్తితో ఆలకించింది. కానీ మహాత్ముడు ఆ ప్రసంగం కూడా వినలేదు. గాంధీ ఆ రోజు తొమ్మిది గంటలకే నిద్రపోయారు. ఇది కూడా చరిత్రలో ఉంది. మరో చిత్రమేంటి అంటే దేశానికి పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్ట్ పదిహేనున స్వాతంత్ర్యం వచ్చింది అని మనం చదువుకున్నాం. అది నిజం. కానీ ఆ రోజుకి బ్రిటిష్ ప్రభువు మౌంట్ బాటన్ ఈ దేశంలోనే ఉన్నారు. పదిహేనున ఆయన తన ఆఫీసులో యథాప్రకారం తన విధులను నిర్వహించారు. ఇక నెహ్రూ తన మంత్రివర్గం జాబితాను బాటన్కే ఇవ్వడం విశేషం. ఇక ఎర్రకోట వద్ద ప్రతి ఆగస్టు పదిహేనుకి జాతీయ జెండా ఎగరవేయడం ఆనవాయితీ.
కానీ పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున అది జరగలేదు. దీనికి సంబంధించి లోక్సభ సెక్రటేరియట్ రికార్డుల ప్రకారం చూస్తే ఆగస్టు పదహారున ఎర్రకోట వద్ద నెహ్రూ జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. ఇక భారత్కి స్వాతంత్రం ఎలా వచ్చింది అంటే అమరుల పోరాటాలు, త్యాగాలు అని అందరికీ తెలుసు. వీటితో పాటుగా అప్పటికే రెండవ ప్రపంచ యుద్ధం జరగడం, ప్రపంచవ్యాప్తంగా బ్రిటిష్ వారికి ఎదురుగాలులు వీచడం కూడా అతి ముఖ్య కారణం అని చరిత్ర చెబుతోంది. ఆ విధంగా చూస్తే బ్రిటిష్ వారి వెర్షన్ వేరేగా ఉంది. ఆనాటి భారత viceroy Lord Mountbatten press secretary Campbell Johnson చెప్పిన వివరాల ప్రకారం మిత్ర దేశాల సేనల ముందు జపాన్ లొంగిపోయి పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టుకు రెండేళ్లైన సందర్భంగా భారతదేశానికి స్వతంత్రం ఇవ్వాలని నిర్ణయించారని ఉంది. అంటే బ్రిటిష్ ప్రభువులు తమ మనసు మార్చుకుని భారత్ని వీడిపోవడానికి తామే నిర్ణయించుకున్నారు అన్నది దీనిని బట్టి అర్థం అవుతోంది. మరో తమాషా ఏంటి అంటే ముందు అఖండ భారత్ విడిపోయి భారత్ పాకిస్తాన్ అయింది. ఆ తరువాత రెండు దేశాల మధ్య సరిహద్దు రేఖలను నిర్ణయించారు. అలా చూస్తే ఆగస్టు పదిహేను వరకు భారత్ పాకిస్తాన్ మధ్య సరిహద్దు రేఖను నిర్ణయించలేదు. దానిని ఆగస్టు పదిహేడున రాడ్క్లిఫ్ లైన్గా ప్రకటించారన్నది చరిత్ర. ఇక దేశానికి స్వాతంత్ర్యం పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్ట్ పదిహేనున వచ్చింది. కానీ జాతీయ గీతం అయితే అప్పటికి లేదు.
ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
నిజానికి చూస్తే జనగణమన గీతాన్ని రవీంద్రనాథ్ ఠాగూర్ పంతొమ్మిది వందల పదకొండులోనే రాశారు.
Thank you.